దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ వెయ్యి పదిహేడు పాయింట్లు, నిఫ్టీ రెండు వందల తొంభై రెండు పాయింట్లు చొప్పున నష్టపోయాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం భారీ నష్టాలను చవిచూశాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల సంకేతాలతో సూచీలు ఆద్యంతం ఒత్తిడికి గురయ్యాయి. మరికొన్ని గంటల్లో వెలువడబోయే అమెరికా ఉద్యోగ డేటాపై దృష్టిసారించిన మదుపర్లు ఆచితూచి వ్యవహరించారు. ఇది మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీసింది. ఫలితంగా వరుసగా మూడో రోజు సూచీలు నష్టపోయాయి. నేటి ట్రేడింగ్లో సెన్సెక్స్ ఏకంగా వెయ్యి పాయింట్లకు పైగా కుంగిపోగా నిఫ్టీ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు మార్క్ను కోల్పోయింది. ఫలితంగా దాదాపు రూ. ఐదు లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరైంది. సెన్సెక్స్ ఉదయం ఎనభై రెండు వేల నూట డెబ్బై ఒకటి పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై రోజంతా నష్టాల్లో కొనసాగింది. ఇంట్రాడేలో ఎనభై వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు పాయింట్ల వద్ద కనిష్టాన్ని తాకింది. చివరికి వెయ్యి పదిహేడు పాయింట్ల నష్టంతో ఎనభై ఒకటి వేల నూట ఎనభై మూడు వద్ద ముగిసింది. నిఫ్టీ రెండు వందల తొంభై రెండు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ ముప్పై సూచీలో S B I, B P C L, I C I C I bank, N T P C, H C L Tech, Reliance Industries, I T C, Tata Motors, Axis Bank, H F C Life, Grasim, Coal India షేర్లు నష్టాల్లో నిలిచాయి. Asian Paints, Bajaj Finance, J S W Steel, Divi's Labs, L and Hero Motor Corp, H U L షేర్లు లాభపడ్డాయి. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర డెబ్బై మూడు పాయింట్ ఒకటి మూడు డాలర్ల వద్ద ముగిసింది. బంగారం ఔన్సు రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా డాలర్ల వద్ద కొనసాగుతోంది.